రైతు మిత్రులందరికీ నమస్కారం. kisanTelugu యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో మనం Kingdoxa అనే మందు యొక్క అన్ని వివరాలు చూడబోతున్నాము. ఈ Kingdoxaను ఏ ఏ పంటల్లో వాడాలి, ఏ ఏ సమస్యలకు వాడాలి, ఏ ఏ సమయంలో వాడాలి, అలాగే ఎంత మోతాదులో వాడాలి అనేది కూడా చూద్దాము. దీని ధర ఎంత ఉండవచ్చు అనేది మొత్తం వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంకా మన kisanTelugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన kisanTelugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి సమాచారం మీరు తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఈ Kingdoxa మందు వచ్చేసి గరుడ కంపెనీకి చెందిందనమాట. దీనిలో ఇండోక్సాకార్బ్ 14.5% ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇక్కడ ఎస్సీ అంటే ఏం లేదు, సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనమాట. ఈ Kingdoxa అనేది ఒక పురుగు మందని చెప్పవచ్చు. అలాగే ఇది వచ్చేసి బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్, అదే బ్రాడ్ స్పెక్ట్రమ్ స్టమక్ యాక్షన్ మందు అని అనుకోవచ్చు. అంటే ఏం లేదు, ఈ మందు వచ్చేసి పంటలపై మనం వాడినప్పుడు ఈ మందు వల్ల పురుగుల యొక్క నరాలను దెబ్బతీసి పక్షవాతం వచ్చేలాగా పురుగుల్ని చేస్తుందన్నమాట. అలాగే పురుగులు నశించి అదేవిధంగా తొందరగా నశిస్తాయి అన్నమాట ఈ మందు వల్ల. ఇకపోతే ఈ మందు ఏ ఏ సమస్యలకు వాడాలంటే మన పంటలపై వచ్చే కాయతొలుచు పురుగు, డైమండ్ పురుగు, ఆకుముడత, అలాగే గులాబీ రంగు కాయతొలుచు పురుగుకు ఈ మందు అయితే బాగా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా వరిలో వచ్చేసి ఆకుముడత పురుగు, అలాగే పసుపు పచ్చని కాండం తొలచు పురుగుకు ఇది బాగా పనిచేస్తుంది. అదేవిధంగా టమోటా, మిరప, కంది, పత్తి, శనగ వంటి వాటిల్లో వచ్చే కాయతొలచు పురుగు, శనగ వంటి వాటిల్లో వచ్చే కాయతొలచు పురుగుకు వాడవచ్చు. మందు యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు 160 నుంచి 200 ml అయితే వాడుకోవచ్చు. నేనైతే ఏం చెప్తానంటే ఎకరాకు 200 ml వాడుకోమని చెప్తాను. ఎందుకంటే కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది. చిన్నపాటి పురుగు లేదా ఏదైనా ఎక్కువ పురుగు ఉన్నా కూడా ఈజీగా నశించే అవకాశం ఉంటుందన్నమాట. ఇది మనకు వచ్చేసి 100 ml, 200 ml, అలాగే అర లీటరు, 1 లీటరు అందుబాటులో ఉందన్నమాట. అదేవిధంగా ధర కనుక చూసుకున్నట్లయితే 200 ml వచ్చేసి 600 వరకు ఉండే అవకాశం ఉందన్నమాట, ఉంటుంది. ఒక లీటర్ కనుక తీసుకున్నట్లయితే 2800 లేదా 3000 వరకు ఉంటుందన్నమాట. దాదాపుగా 2800కి అయితే వచ్చేస్తుంది. అలాగే ఈ మందును మనం అన్ని రకాల కూరగాయ పంటల్లో అదేవిధంగా పైన తెలిపిన సమస్యలకైతే మనం వాడుకోవచ్చు. అదేవిధంగా ఈ మందును మనం పిచికారీ చేసిన తర్వాత 15 నుండి 20 రోజుల వరకు పంటలపై దీని ప్రభావం అయితే ఉంటుందన్నమాట. అలాగే 15 నుంచి 20 రోజుల వరకు ఎటువంటి మందు వాడవలసిన అవసరం అయితే ఉండదని చెప్పవచ్చు. ఇదండి ఈ Kingdoxa మందు గురించి. అయితే ఈ మందు మేము వాడాము. ఇది 2 గంటల తర్వాత విరిగిపోయింది అనమాట. అంటే ఏం జరిగిందంటే ఈ మందు స్ప్రే చేసేటప్పుడు మా ట్యాంక్ అదేనండి, మందు కొడతాం కదా, స్పేరు రిపేర్ వచ్చింది.
రిపేర్ చేపించుకొని వచ్చేసరికి
ఈ లోపల ఇదిగోండి ఇక్కడ చూసారుగా, లాస్ట్ చివరికి వచ్చేసింది. మందు కొట్టేది కూడా ఒక 2 నుంచి 3-4 ట్యాంకులు ఉంటుంది.
ఆ టయానికి ఇది విరిగిపోయి ఉందన్నమాట. సరే ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కాబట్టి ఆ విరిగిపోయిందే వేసి స్ప్రే చేసేసాము. మీరు ఎప్పుడైనా ఈ Kingdoxa మందునైతే వాడారా? వాడితే ఎలా పనిచేస్తుంది, అదేవిధంగా ఎలా ఉందనేది కామెంట్లో రాయండి, నేను తెలుసుకుంటా. అలాగే మన రైతులు కూడా దీని గురించి తెలుసుకుంటారు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి సమాచారం మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన kisan Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేస్తే మిగతా రైతులు కూడా ఈ విషయాలు తెలుసుకొని వాళ్ళ పంటల్లో వాడుకునే అవకాశం ఉంటుందన్నమాట. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, thank you.